ఇది జగన్ రెడ్డి తప్పండి హండ్రెడ్ పర్సెంట్. ఎందుకంటే అంతమంది జనాలు ఉన్నారు కదా, అక్కడ ఆగేదే ఫస్ట్ తప్పు. కారులోకి వెళ్ళి కారులోకి వెళ్ళి చేయి ఊపాలి కావాలంటే, అంత ఫ్యాన్స్ ఉంటే ఫ్యాన్స్ మాట్లాడాలంటే కారులోకి వెళ్ళి చేయి ఊపాలి.
ఇదంతా జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యాన్స్ కి అభివాదం చేసే ప్రక్రియలో జరిగిందని చెప్పేసి అంటున్నారు.
వాళ్ళు ప్రేమతో దిగినా కానీ కానీ అది తప్పే కదా, వాళ్ళు చనిపోయారంటే తప్పే కంపల్సరీ.
అన్న, ఇప్పుడు జగన్ గారిని ఏ టూ లో వేశారు, ఏ వన్ లో వేరే అతన్ని వేశారు, అండ్ ఏ త్రీ లో కార్డ్ ఓనర్ ఉన్నారు. మరి ఏ టూ లో ఎందుకు వేశారు జగన్ గారిని? జగన్ గారి వల్లనే కదా జరిగింది ఇది.
అంటే బ్యాక్గ్రౌండ్ ఫుల్ ఉంది కదా, వెనకాల బ్యాక్గ్రౌండ్ ఫుల్ ఉంది, దానివల్ల.
మరి అల్లు అర్జున్ గారికి కూడా ఆయన తప్పేం లేదు కదా అప్పుడు ఆ టైంలో.
Excellent excellent question. ఎందుకంటే అల్లు అర్జున్ అంత బ్యాక్గ్రౌండ్ లేదండి, only cine cine field background ఉంది. ఈయన వచ్చింది ఫ్యాన్స్ గురించి కలిసినాకే జగన్, ఒకరు చనిపోయారు. ఆయన కూడా ఐదు సంవత్సరాలు కష్టపడ్డాడు, ఏదో ఫ్యాన్స్ అది మొత్తం లోపల థియేటర్ లో కూర్చొని ఆనందం అన్ని చూడాలని అనుకున్నాడు. అక్కడ చనిపోయింది కూడా ఆయనకు తెలియదు, కానీ ఆయన లోపలే వేసేసారు. నేను ఎందుకు వేయలేదు, అదే ఎందుకు వేయలేదు, బ్యాక్గ్రౌండ్ ఫుల్ ఉంది, పాలిటిక్స్ పాలిటిక్స్ ఫుల్ సపోర్ట్.
అదే జనాలు ఏమంటున్నారంటే ఒక ఎక్స్ సీఎం కదా, ఆ మాత్రం ఇంగితం ఉండదా ఆయనకు రావద్దని చెప్పేసి. ఆల్రెడీ పోలీస్ వాళ్ళు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వలేదంట, వద్దు సార్ తొక్కిసలాట జరుగుతుంది అన్నా కూడా వచ్చిర్రంట.
ఇదే సేమ్ సిచ్యువేషన్ చెప్పారు అల్లు అర్జున్ కూడా, మేము రావద్దన్నాము వచ్చాడని, అందుకే లోపల తోసారు. అందుకే నేను కూడా అనేది ఒకటే, జగన్ కూడా లోపల తోసేయాలి అంతే.
సో మరి ఆ చనిపోయిన ఆయనకి ఏమన్నా నష్టపరిహారం ఏమన్నా ఎంత కంపెన్సేషన్ ఎక్స్పెక్ట్ చేస్తారు?
ఇంకేమన్నా కంపల్సరీ వేయాలి. కంపల్సరీ ఫ్యామిలీ ఎంత ఉంటుంది, పెద్ద ఫ్యామిలీనా చిన్న ఫ్యామిలీ మనకు తెలియదు. అది అక్కడ అల్లు అర్జున్ దాంట్లో జరిగింది. అక్కడ only four months four members అంతే ఉండేవాళ్ళు, మా నాన్న అంటే ఇద్దరు పిల్లలు.
అందులో నుంచి వైఫ్ ఒక్కరే చనిపోయారు, పిల్లలు ఉన్నారు, హస్బెండ్ కూడా ఉన్నారు.
వాళ్ళకి టూ కరోడ్ ఇచ్చారు.
టూ క్రోర్స్.
జగన్ దగ్గర చాలా ఉందిలే, ఫోర్ కరోడ్ ఇచ్చినా తక్కువనే.
అది మంచిగా చూసుకోకపోవడం అనేది జగన్దే తప్పు. అంటే నా నాకు ఏ వన్ గా జగన్ జగనే ఉండాలి. ఎందుకంటే ఆడ అంత డిస్టర్బెన్స్ అవుతుంటే జగన్ ఆపాలి, ఆపి వెళ్ళిపోవాలి సైలెంట్ గా. కాకపోతే ఆడ ఏమైంది, ఆపకుండా బయటికి వచ్చేసి హల్చల్ చేయడం వల్ల ఆయన కిందికి వెళ్ళిపోయిండు, చనిపోయిన. హండ్రెడ్ పర్సెంట్ జగన్ జగన్ మిస్టేకే, జగన్ తప్పే అట్లా చేయడం.
సో మరి ఆ, పోలీసులు వద్దని అన్- అని కూడా అన్నారంట, ఈ ర్యాలీ వద్దు అని చెప్పి, అయినా కూడా వచ్చారంట.
అవునవును, పోలీసులు వద్దన్నా రావడం అయితే అది హండ్రెడ్ పర్సెంట్ జగన్ తప్పే. సో అది ఏ వన్ గా జగన్ ఉండాలి. అట్లా చేయడం చాలా తప్పు. అసలు నార్మల్ గా అంత పబ్లిక్ ఉన్నప్పుడు వెళ్ళిపోవాలి, కానీ ఆయన ఆగడము, ఆగి అందరికి హాయ్ చెప్పడం, బయటికి వచ్చి హాయ్ చెప్పడం అది తప్పే.
సో మరి సేమ్ సిచ్యువేషన్ అల్లు అర్జున్ గారికి జరిగినప్పుడు ఆయన స్టేషన్ తీసుకెళ్లారు, చాలా రచ్చరచ్చ చేశారు కదా, మరి ఇప్పుడు ఎందుకు ఎవరు బయటికి రావట్లేదు?
అంటే అల్లు అర్జున్ ని అప్పుడు అల్లు అర్జున్ అంత హైప్ లో ఉంది కాబట్టి ఆయన తొక్కేద్దామని అట్లా చేసిండు. కానీ ఇప్పుడు జగన్ అంటే ఆయన పెద్ద పాలిటిక్స్, ఆడ పాలిటిక్స్ నడుస్తుంది.